Welcome to Spiritual Trust T V. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో అన్ని విశేషాలే. అత్యంత భక్తిభావంతో ఆధ్యాత్మిక మార్గంలో శ్రావణ మాసాన్ని జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతంతో పాటు మరో విశేషం కూడా ఉంది. ఈ మాసంలోనే శ్రీకృష్ణుడి జన్మదినం శ్రీకృష్ణాష్టమి వేడుకలు తన లీలలతో భక్తి, జ్ఞానము, యోగము, మోక్షము గురించి ప్రపంచానికి తెలియజేసిన శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన శుభదినం శ్రీకృష్ణాష్టమి. దీనినే కృష్ణ జన్మాష్టమి అని కూడా అంటారు. అంతేకాదు గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతిగా కూడా అందరూ విశేషంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి రోజు తల్లులు యశోదలుగా, పిల్లలు కృష్ణుడిగా, గోపికలుగా ఆ రోజు ప్రతి ఇంట్లో తల్లులందరూ తమని తాము దేవకి, యశోదగా భావించుకుంటూ తమ బిడ్డలను కృష్ణుని ప్రతిరూపాలుగా భావించి వేడుకలు జరుపుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి హిందువులు, కృష్ణుని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ రోజు ఎవరైతే కృష్ణుణ్ణి పూజిస్తారో సకల సౌభాగ్యములు లభిస్తాయని ప్రధానంగా నమ్ముతారు. సంతానములేమితో బాధపడేవారు ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే బుడి బుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితాలలోనూ అడుగు పెడతారని విశ్వసిస్తారు. కృష్ణాష్టమి పూజా విధానం. కృష్ణాష్టమి రోజు పూజా విధానంలో ఉదయాన్నే లేచి అభ్యంగ స్నానం ఆచరించి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు కుంకుమలతో గడపలను పూజించి కృష్ణుణ్ణి ఇంటి లోపలికి ఆహ్వానిస్తూ కృష్ణుడి పాదాలు వేస్తారు. జన్మాష్టమి రోజు కృష్ణుని పూజించడం అంటే చిన్నపిల్లలను ఎంత గారాబంగా చూస్తామో, ఎంత చక్కగా ముస్తాబు చేస్తామో అలా కృష్ణయ్యను ముస్తాబు చెయ్యాలి. చిన్ని కృష్ణుని విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తరువాత గోరువెచ్చని నీటితో అభిషేకం చేసి చక్కగా పట్టు వస్త్రాలు కట్టి ఆభరణాలు పెట్టి అలంకరించాలి. ఆ పై స్వామికి తులసి దళాలంటే ఎక్కువ ఇష్టం కాబట్టి తులసి మాలని మెడలో వెయ్యాలి. కృష్ణయ్యను ఉయ్యాలలో ఉంచి ఊపి లాలిపాటలతో పూజలు. కృష్ణాష్టమి రోజు కృష్ణయ్యను పూజించటానికి పారిజాత పువ్వులను వినియోగిస్తే ఎంతో మంచిదని చెప్తుంటారు. ఇక ఎవరి శక్తి కొలది వాళ్ళు ప్రసాదాలను తయారు చేసుకుని నైవేద్యంగా సమర్పించాలి. కృష్ణుడికి అత్యంత ఇష్టమైన వెన్నను సమర్పిస్తే ఆయన తృప్తిగా తింటాడు అని ప్రతీతి. ఆ తరువాత ఉయ్యాలలో విగ్రహాన్ని ఉంచి లాలిపాటలు పాడుతూ కృష్ణయ్యను పూజించాలి. ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి కృష్ణాష్టమి వేడుకలను జరుపుకోవాలి. కృష్ణాష్టమి రోజున గీతాపఠనం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతారు. వెన్న దొంగకు వెన్న అంటే ఇష్టం. కృష్ణుడి పాదాలు వేసేది అందుకే. శాస్త్ర ప్రకారం కృష్ణాష్టమి రోజు నూట రెండు రకాల పిండి వంటలు చెయ్యాలి. ఆరు రకాల పానీయాలు తయారు చేసి నైవేద్యంగా పెట్టాలి అని చెబుతారు. అయితే తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వెన్న, పాలు, పెరుగు, బెల్లం, శనగపప్పు వంటి వాటిని కృష్ణుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. చిన్నారి కృష్ణయ్య ఉన్న ప్రతి ఇంట్లో సంతోషాలు వెల్లువిరుస్తుంది అన్న ఉద్దేశంతో కృష్ణుడి పాదాలను ఇంటి లోపలికి వస్తున్నట్టు పాదముద్రలు వేసి ఆహ్వానిస్తారు. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతలోనూ ఉత్సాహాలు రేకెత్తిస్తుంది. ఉట్టి కొట్టే సంబరం యువతులలో ఉత్సాహం. ఉట్టి కొట్టే సంబరాన్ని ఉత్తర భారతదేశంలో దీని దహీ హండి అని పిలుస్తారు. ఇంటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తరువాత పొడవైన తాడుతో కట్టి క్రిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరు గాని సమిష్టిగా గాని ఉట్టి కొట్టే వేడుకను జరుపుకుంటారు. వసంత నీళ్లు పోస్తూ ఉంటే యువత ఉట్టి కొట్టడానికి చూపించే ఉత్సాహం అంతా ఇంతా కాదు. కృష్ణాష్టమి రోజు ప్రతి ఇంట్లో కృష్ణయ్యలే, గోపికమ్మలే. కృష్ణాష్టమి రోజున ఏ ఇంట చూసినా నల్లనయ్య రూపమే దర్శనమిస్తుంది. ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు కృష్ణుని వేషధారణలో కనిపిస్తారు. చక్కగా పంచె కట్టుకుని, నిలువునామం పెట్టుకుని, తలపైన నెమలిపించంతో చేతిలో వేణువుని పట్టుకుని వారు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. ఇక ఆడపిల్లలైతే కృష్ణుని ఆరాధించే గోపికమ్మలలాగా, కృష్ణుడికి ప్రియమైన రాధికలాగా చక్కని వేషధారణలో కనువిందు చేస్తారు. కృష్ణాష్టమి పర్వదినం రోజున కృష్ణుడి ఆలయాల్లో నిర్వహించే సంబరాలు అంతా ఇంతా కాదు. కృష్ణాష్టమి రోజున కృష్ణయ్య ఆలయాలన్నీ సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. ఇక కృష్ణుడి భక్తికి ప్రత్యేకమైన ఇస్కాన్ ఆలయంలో సంబరాలు అంబరాన్ని తాకుతాయి. అత్యంత భక్తిభావంతో చిన్న కృష్ణయ్యకు నిర్వహించే పూజలు, సేవలు ప్రతి ఒక్కటి విశేషంగా నిలుస్తాయి. గోపాలుడి దేవాలయాల్లో గ్రామోత్సవం, గీతాపఠనం, ఉట్టి కొట్టడం లాంటి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.